నమస్కారం స్వాగతం తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో ఆదివారం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హనుమాన్ శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు పెద్ద సంఖ్యలో హనుమాన్ భక్తులు విశ్వ హిందూ పరిషత్ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొని జై శ్రీరామ్ నినాదాలతో పట్టణంలో భారీ ప్రదర్శన నిర్వహించారు రామ లక్ష్మణ ఆంజనేయ వేషధారణలు ప్రత్యేక తప్పెట్లు బాణసంచా వేడుకలతో ఈ శోభాయాత్రను అత్యంత ఘనంగా నిర్వహించారు గత మంగళవారం నిర్వహించాల్సిన ఈ యాత్ర ఎన్నికల కోడ్ కారణంగా వాయిదా పడి ఇప్పుడు నిర్వహించారు జరుపుకోవాలో హనుమంతుడంటే హనుమంతుడంటే వ్యాకరణ శుద్ధి దాంతోపాటు దేశం కోసం ధర్మం కోసం ధర్మరక్షణ కోసం స్వామి భక్తి కోసం వీటన్నిటికీ నిలువత్త ఆదర్శం హనుమంతుడే కాబట్టి నేటి యువత హనుమంతుడిని ఆదర్శంగా తీసుకొని ఈ దేశం కోసం ధర్మం కోసం ఈ దేశ పురోభివృద్ధి కోసం కృషి చేయాలని ఈ దేశ యువతకి ముఖ్యంగా మన వెంకటగిరి యువతకి ఈ హనుమంతు శోభాయాత్ర సందర్భంగా বিজ্ঞপ্তি ভারত এই রানুম শোভা বিশ্ব হিন্দু পিষৎ আধর্য জারগুলো ఇంత వైభవోపేతంగా జరిపినటువంటి విశ్వ హిందూ పరిషత్ ఆర్గనైజేషన్ కమిటీ సభ్యులకు నా హిందూ బంధువులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను ముఖ్యంగా ఈరోజు నిజంగా మన పూర్వజన్మ సుకృతంగా భావించాలి వెంకటగిరిలో ఇంత వైభవోపేతంగా ఈ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మన యువత చూసినట్టు చూపినటువంటి ఉత్సాహం చూసుకుంటే నిజు నిజంగా హిందువుల్లో ఉన్నటువంటి ఐక్యత కోసం నిజంగా మనం అందరం గర్వపడాలి హిందువుగా పుట్టిన దానికి అని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను మనకు ఆదర్శ ప్రాయుడు మానవాళి జీవితంలో ఆదర్శప్రాయంగా జీవించాలి అంటే ఈజో శ్రీ రామభక్త హనుమాన్ అంటే శ్రీరామచంద్రమూర్తిని ఆదర్శంగా తీసుకుంటారు ఒక గొప్ప కొడుకుగా ఆడిన మాట తండ్రి మాట జమదాటని కొడుకుగా ఏక ప్రతివ్రతుడుగా ఇలాగే హనుమంతుడిని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎప్పుడు యూత్కి చాలా అవసరం ఉంది ఎందుకంటే నమ్మకానికి ధైర్యానికి పెట్టిన పేరు హనుమంతుడు ఈరోజు రామభక్త హనుమాన్ ఒక వ్యక్తి నమ్మకంగా ఇంకొకరి దగ్గర విశ్వాసంగా ఉన్నాడు అంటే దానికి మనం హనుమంతుడిని పోలుస్తాం అదేవిధంగా చేయాలైనా సరే హనుమంతుడు బొమ్మ కడితే ఎడలో హనుమంతుడిని వేసుకుంటే ఎవరైనా సరే దూరం అయిపోతారు అంటే ఆ హనుమంతుడిలో ఉండేటువంటి ధైర్యం విజ్ఞానం అన్ని చాలా గొప్ప విషయం అని చెప్పి తెలియజేస్తూ ఈ హనుమంతుడు శోభాయాత్ర నన్ను ఆహ్వానిస్తున్నాను వాళ్ళందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తూ ఈ గొప్ప కార్యక్రమం చేసిన ప్రతి ఒక్క ఆర్గనైజర్కి నిజంగా హిందువులందరూ గర్వపడే విధంగా చేసినటువంటి మన హిందువులందరికీ కూడా వంతు నమస్కరిస్తూ మన